హాయ్ ఫ్రెండ్స్, పొట్ట దగ్గర కొవ్వు ఎందుకు పెరుగుతుంది, తగ్గించే చిట్కాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ బాడీ ఖర్చు చేసేదానికంటే ఎక్కువ క్యాలరీలు తీసుకుంటే కొవ్వు పెరుగుతుంది. మొదటిగా ఈ కొవ్వు పొట్ట, పిరుదుల దగ్గర పెరుగుతుంది. అందుకే మీరు ఖర్చు చేసే దాన్ని బట్టి క్యాలరీలు తీసుకోవాలి. మీరు వ్యాయామం చెయ్యట్లేదు అంటే క్యాలరీలు ఖర్చు చెయ్యట్లేదని అర్థం. తద్వారా పొట్ట దగ్గర కొవ్వు పేరుకుపోతుంది. మీరు కూర్చుని పనిచేసేవారైతే తిన్న ఆహారంలోని క్యాలరీలు ఖర్చు కావాలంటే వాకింగ్, మెట్లెక్కడం, జాగింగ్, స్కిప్పింగ్, స్విమ్మింగ్ వంటివి చేయాల్సిందే. ఈ రోజుల్లో చాలామంది రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే maida, pasta, white bread, sugar drinks, soda, cool drinks, unhealthy fats, నూనెలో డీప్ ఫ్రై చేసినవి ఎక్కువగా తింటూ ఉంటారు. వీటిలో క్యాలరీలు అధికంగా ఉంటాయి. తద్వారా పొట్ట దగ్గర కొవ్వు పెరిగిపోతుంది. మీ వయసు పెరిగే కొద్దీ మెటబాలిజం రేటు మందగిస్తుంది. తద్వారా క్యాలరీల ఖర్చు కూడా తగ్గిపోతుంది. అందువల్ల ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు దాటాక పొట్ట దగ్గర కొవ్వు మరింత ఎక్కువగా పెరుగుతుంది. అధిక ఒత్తిడి వల్ల శరీరంలో కార్టిసాల్ హార్మోన్ లెవెల్స్ పెరుగుతాయి. పొట్ట దగ్గర కొవ్వు పెరగడానికి ఈ హార్మోన్ పెరగడం కూడా కారణం. అందుకే ఒత్తిడి తగ్గించుకోండి. దీనికోసం ధ్యానం చేయడం చాలా మంచిది. మహిళల్లో హార్మోన్ అసమతుల్యత వల్ల మోనోపాజ్ వంటి సమస్యలు వస్తాయి. తద్వారా క్యాలరీల ఖర్చు తగ్గిపోయి పొట్ట దగ్గర కొవ్వు పెరిగిపోతుంది. పొట్ట తగ్గాలంటే ఫైబర్ ఎక్కువగా ఉండే తాజా పండ్లు, కూరగాయలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే గింజలు, అవకాడో, బీన్స్, పప్పులు కూడా తీసుకోండి. ఇవి కొవ్వు తగ్గించడంలో సహాయపడతాయి. పొట్ట తగ్గాలంటే ఒత్తిడి తగ్గించుకోవడం చాలా చాలా అవసరం. దీనికోసం రోజు సరిపడా నిద్రపోవాలి. కనీసం ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ధ్యానం, యోగా వంటివి చెయ్యాలి. స్నేహితులతో సరదాగా గడపడం వంటివి కూడా చేస్తే చాలా మంచిది. పొట్ట తగ్గాలంటే ఆహారంలో మార్పులతో పాటు వ్యాయామం చేయడం చాలా అవసరం. వారానికి కనీసం నూట యాభై నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే క్యాలరీల ఖర్చు పెరుగుతుంది, పొట్ట కరిగిపోతుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.